Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించడానికి వచ్చానంటే, మేము ఇక్కడ స్విచ్ వర్డ్సే కాదండి, మేము పూజనే నమ్ముకుంటాం. మాకు పూజా విధానమే మాకు ఇష్టమవుతుంది, లేదా పూజా విధానంతో పాటు మేము స్విచ్ వర్డ్స్ని కూడా స్వీకరిస్తాం అనే వాళ్ళకి ఇప్పుడు చెప్తున్న ఈ మంత్రం మంచిగా పనిచేస్తుంది. ఏదే ఒక సమస్యలు కావచ్చు, మీ సమస్యల లిస్ట్ని ఒక పదింటిని తీసుకోండి, మీకు మూడు రోజుల్లో రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. వాటిలో మూడు అయితే మీకు సక్సెస్ఫుల్గా రిజల్ట్ అయితే ఇస్తుంది. అవి ఏంటి, మీకు చాలా బాధిస్తున్న ఒక పది విషయాలని మీరు రాసుకోండి, సమస్యల్ని, వాటిని లిస్ట్ అవుట్ చేసుకొని ఇప్పుడు చెప్తున్న ఈ మంత్రాన్ని అంటే మీరు తూర్పు వైపుకి తిరిగి చూస్తూ చెప్పాలన్నమాట. అంటే ఇంటి బయట చెప్పాలి ఈ మంత్రాన్ని. ఇంటి బయట చెప్తూ ఎన్నిసార్లు చెప్పాలంటే నూట ఎనిమిది సార్లు చెప్పాలి. తూర్పుగా నిలుచుకొని ఈ మంత్రం ఓం ధూమ్ ధూమ్ ధూమావతియే స్వాహ, ఓం ధూమ్ ధూమ్ ధూమావతియే స్వాహ, ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పుకొని మీకు ఏదో ఒక ఆబ్జెక్ట్ కావాలి కదా, ఇక్కడ వండిన ఆహారం అన్నాన్ని అన్నమైనా తీసుకోవచ్చు, ఒక పిడికిడి అన్నం తీసుకోవచ్చు, లేదా ఒక పిడికిడి సాల్ట్ తీసుకోండి, రాళ్ళు ఉప్పు దాన్ని తీసుకొని మీకు మూడు సార్లుగా ఇలా దృష్టి అనేది తీసుకోండి, మీ తల చుట్టూ తీసుకొని దాన్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని జాగాలో మూడు రోడ్లు కలయిక అనేది ఉంటుంది కదా, అక్కడ అయితే వేయండి, లేదా పారే నీటిలో వేయచ్చు, లేదు మీరు వండిన ఆహారాన్ని తీసుకుంటామంటే ఏదైనా పక్షులు కూడా వేయచ్చు. ఇక్కడ రెండు తీసుకోవచ్చు అండి, ఉప్పు కానీ తీసుకోవచ్చు, లేదా వండిన ఆహారాన్ని తీసుకోవాలి. అన్నం దీనికని స్పేర్గా వండాలి, మీరు మామూలుగా రెగ్యులర్గా వండిన అన్నం కాకుండా స్పేర్గా వండాలి. ఒక పిడికిడి అన్నాన్ని తీసుకొని దానికి కొంచెం కుంకుమ కలిపి కొన్ని సాసుల్ని యాడ్ చేయాలి. మనం సాంబార్కి యూస్ చేస్తాం కదా సాసులు, వాటినైనా తీసుకోవచ్చు, లేదా వైట్ సాసులు అని వస్తుంది కదా వాటినైనా తీసుకోవచ్చు. ఇలా దృష్టి ఈ మంత్రోపచారణ అంటే మీరు మంత్రం స్పష్టంగా చెప్పి నూట ఎనిమిది సార్లు తర్వాత ఈ దృష్టి ప్రక్రియ చేసి తరువాత దీన్ని ఎక్కడైనా వేయాలి. పక్షులకు వేసినట్టయితే ఆహారాన్ని తీసుకోండి, ఉప్పుతో చేసే వాళ్ళైతే ఉప్పు కూడా తీసుకోండి, దాన్ని పారే నీళ్ళు అయితే వేయండి. ఈ ప్రక్రియ చేస్తే మీరు లిస్ట్ అవుట్ చేసిన వాటిలో మూడు ఖచ్చితంగా మూడు రోజుల్లో మీకు రిజల్ట్ ఇస్తుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండొచ్చు. ఈ ప్రక్రియని మీరు కనీసం మూడు వారాలైనా చేయాలి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. చేసి చూడండి, రిజల్ట్ వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఈ ప్రక్రియని వార వారం కూడా చేసుకోవచ్చు, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగి, ఎందుకంటే చాలా మందికి అంటే ఇక్కడ అవకాశాలు తక్కువైపోతూ ఉంటాయి, బిజినెస్ పెట్టుబడులు పెట్టినా కూడా అవకాశాలు ఉండదు, కస్టమర్లు ఉండదు, కంటిన్యూస్గా లాస్ అనేది చూస్తూ ఉంటారు, చేంజెస్ లేకుండా ఒకే దగ్గర ఉండిపోయి ఉంటారు, కూరుకుపోయి ఉంటారు సమస్యలతో. అలాంటప్పుడు ఏం చేయాలో కూడా దిక్కుతోచదు. అలాంటప్పుడు ఇలాంటి ప్రక్రియను చేసి చూడండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని నలుగురికి అయితే షేర్ చేయండి. Thank you, thank you for watching.